Hello guys, welcome to Yathra Nest. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను పక్కనే ఉన్నటువంటి మనకి రిలయన్స్ మార్ట్ అయితే ఉందన్నమాట పక్కన. ఈ పక్కన వచ్చేసి ఇక్కడైతే పనసకాయలు అయితే పెట్టినారన్నమాట. ఇది వచ్చేసి మనకి కేజీ ఇరవై రూపాయలకే పడింది. అందుకని చెప్పేసి ఒక సెవెన్ కేజీస్ అయితే ఉందన్నమాట. వన్ ఫార్టీ రూపీస్కి అయితే వచ్చేసింది. అందుకని చెప్పి తీసేసుకున్నాను. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను చూడండి, బాగా పండింది అనమాట. మరీ పూర్తిగా పండకుండా మరీ అలా అని చెప్పేసి ఇంకా పచ్చిగా కాకుండా కరెక్ట్గా ఉందన్నమాట. దీన్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం షాక్కి అయితే మాత్రం మనం ఏ ఏదైతే తీసుకుంటున్నామో ఆ షాక్కి అయితే మాత్రం మనం అయితే ఆయిల్ పూసేసుకోవాలి. అండ్ అదేవిధంగా మన హ్యాండ్స్ కూడా ఆయిల్ పూసుకోవాలి. ఎందుకంటే చాలా గమ్ము గమ్మిగా ఉంటుంది కాబట్టి అది ఈజీగా చేతులకైతే అంటుకుపోతుంది అనమాట. చాలా ఇబ్బందిగా ఉంటుంది తర్వాత తీయడానికి. అది కూడా మన ఫస్ట్ పనస అయితే వచ్చేసింది. దాని అయితే ఇప్పుడు నేను తినేయబోతున్నాను. ఫుల్గా లేపర్ నొక్కి అనమాట దాన్ని తినడానికి. తినేసి దాని యొక్క విత్తనం అయితే తీసి పెట్టాను. చాలామంది విత్తనాలతో కూడా చాలా వంటకాలు అయితే చేస్తారన్నమాట. దీంట్లో వడలు చేసుకుంటారు. అండ్ అదేవిధంగా ఇంకొన్ని వంటక కూరలు చేస్తారు. అదేవిధంగా బిర్యానీ కూడా చేస్తారు. అండ్ అదేవిధంగా పైన విత్తనాలతో కూడా బిర్యానీ చేస్తారనమాట. అండ్ మనమైతే ఇప్పుడు ఇవన్నీ తీసేద్దాం. ఫుల్గా నేను నేను కూడా అయితే పనిలోకి దూకేసాను. ఇప్పుడు దాకా అన్నతో పని చేపిస్తున్నాను అనమాట. ఇక నేను కూడా ఆయిల్ పూసుకునేసి అయితే పనిలోకి దూకేసాను. అన్నీ కట్ చేస్తున్నాను అనమాట. యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను నేను ఇవన్నీ. ఇదిగో పైన ఇప్పుడు అలా కట్ చేసాను కదా, అలా కట్ చేసి ఇలా విడదీస్తే బాగా వస్తుందని చెప్పేసి నేను కూడా ఇంక అందుకని చెప్పేసి అది పనికి దాని అయితే కట్ చేశాను అనమాట. అన్న నేను కట్ చేసే కానీ అది అన్న తీసేసుకున్నాడు, నన్ను కట్ చేసేయమని చెప్పాడు అనమాట. సో ఇంక అలా కట్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి దాని ఎండ అయితే ఫుల్గా అయితే వేస్తున్నాను అనమాట. మీలో ఎంతమంది ఈ పనసకాయలు అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఎంతమంది కటింగ్ వచ్చి అయితే నాకైతే కామెంట్ చేయండి. అంటే పనసకాయల వల్ల వచ్చేటువంటి లాభాలు కూడా మీకు తెలిస్తే మాత్రం నాకైతే కామెంట్ చేయండి కింద, మర్చిపోకుండా. చాలామందికి యూజ్ అవుతాయి అనమాట కామెంట్స్ వచ్చేసి. అంటే చాలామంది అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేస్తున్నారు. సో మస్ట్ అండ్ షుడ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం చాలా అంటే చాలా దూరం వెళ్తున్నాను, చాలా మంచి మంచి వీడియోలు అయితే తీసి పెడుతూ ఉన్నాను. మీరు ఒకసారి బయోలోకి వెళ్ళి చెక్ చేశారంటే గోదావరి డిస్ట్రిక్ట్ అయినటువంటి ఫేమస్ టెంపుల్స్ కావచ్చు, ప్లేసెస్ కావచ్చు, యానాం గురించి ప్రతిదీ కూడా అయితే వీడియోలో పెట్టినాను. ప్రతి వీడియో తీసి పెట్టినాను అనమాట. అక్కడ మీరు ఎప్పుడు ఇంతవరకు చూసినటువంటి వీడియోలు అన్నీ కూడా అక్కడ తీసి పెట్టినాను. సో మస్ట్ అండ్ షుడ్గా ఒకసారి అయితే మాత్రం మన బయోలోకి అయితే వెళ్ళి చెక్ చేయడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి వీడియోస్ అంటే మీకు ఇంకా ఏదైనా ఇంట్రెస్ట్ మీకు మీకు తెలియని వీడియోస్ ఏమైనా ఉంటే మాత్రం నాకైతే కామెంట్ చేయండి. నేను మస్ట్ అండ్ షుడ్గా ఆ ప్లేస్కి అయితే వెళ్ళైతే మాత్రం ఖచ్చితంగా దాని అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను అనమాట. నేను నెక్స్ట్ ఇంకొద్ది రోజుల్లోనే మనం మళ్ళీ ట్రావెలింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది. సో ఈ తర్వాత వచ్చేసి మనం రాయలసీమ సైడ్ మొన్నటిదాకా మనం రీసెంట్గా మనం గోదావరి సైడ్ మొత్తం అయితే ట్రావెల్ చేసి అన్ని ఎక్స్ప్లోర్ చేసాం. ఇప్పుడు మా హోమ్ సైడ్ అనమాట. అంటే ఇప్పుడు మా హోమ్ టౌన్స్ అంటే ఇక్కడ మా రాయలసీమ సైడ్ వచ్చేసి ఉన్నటువంటి చాలా ఫేమస్ టెంపుల్స్, చాలా ఫేమస్ ప్లేసెస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ప్రతి దానికి వెళ్దాం. ఇంకా మన నెల్లూరు డిస్ట్రిక్ట్ సైడ్లో అయితే మాత్రం సిద్ధేశ్వరం, భైరవ కోన, పెంచ ఇంకా ఈ సైడ్ వచ్చేసి పెంచల కోన, పైన వచ్చేసి మనకి ఇస్రో గురించి కూడా నేను ఆల్రెడీ పెట్టున్నాను మన నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఇస్రో గురించి. అంటే అదేవిధంగా తొందరలోనే రొట్టెల పండుగ జరగబోతుంది కదా, రొట్టెల పండుగ దాని గురించి కూడా తీద్దాం. అండ్ అదేవిధంగా ఇంకా హంపి వెళ్దాం. అండ్ అదేవిధంగా ఇంకా ఏమన్నా అహోబిలం, తిరుపతి, కా కాళ కాళహస్తి అండ్ అదేవిధంగా ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయన్నమాట. అన్నిటికైతే వెళ్ళేసి ఒకసారి అయితే అన్నిటిని ఎక్స్ప్లోర్ చేస్తాను. ఎక్స్ప్లోర్ చేయడంతో పాటు నేను ప్రతి దగ్గర కూడా ఏ ప్లేస్కి అయితే వెళ్తున్నానో ఆ ప్లేస్ యొక్క స్థల పురాణం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అక్కడ ఎందుకు ఆ పేరు వచ్చింది కానీ అసలుకి ఆ స్థ ఆ ప్లేస్ యొక్క స్థల పురాణం మొత్తం కూడా మీకు చెప్తున్నాను అనమాట. సో మస్ట్ అండ్ షుడ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి.
సో ఫైనల్గా మనకి ఆ పక్కన ఉన్నటువంటి బా అదైతే ఫుల్ అయిపోయింది చూడండి, అప్పుడే ఆ గిన్నె నిండా వచ్చేసాయి మనకి అప్పుడే ఆల్రెడీ. సో ఆమె కుమ్మిపారు నొక్కాలి ఈరోజు. ఇవన్నీ ఎలా తీయాలో తెలియక ఇష్ట ప్రకారం లాగిపారు నొక్కుతున్నాం కింద. ఇవన్నీ వేసేసుకునేసి ఎలా పడితే అలా తీసేస్తున్నాం అనమాట అవన్నీ మొత్తం కూడా. ఫస్ట్ టైం అయినా బాగానే తీస్తున్నాం. ఈ తిన్న తర్వాత ఇన్ని తిన్న తర్వాత వీడియో పెడుతున్నాను మీకు. తిన్న తర్వాత అయితే మాత్రం నాకు చాలాసార్లు అనిపించింది మళ్ళీ మాటలో ఎప్పుడెప్పుడు పనసకాయలు పెడతారా పోయి లేపేసుకొచ్చి తినేద్దామా అని. చాలా బాగున్నాయి పనసకాయలు. అండ్ ఆ విత్తనాలన్నింటినీ కూడా నేనైతే చాలా భద్రంగా దాపెట్టేసాను అనమాట, ఎండబెట్టేస్తున్నాను అన్నింటినీ. ఆ వీడియో కూడా త్వరలో మీ దగ్గరికి వస్తుంది. ఆ వీడియోతో మనం ఏదైనా ఒక వంట అయితే చేద్దాం, ఏదో ఒకటి ఒక మంచి ఫేమస్ వంట, వడ కావచ్చు, లేదంటే కూర కావచ్చు, కర్రీ కావచ్చు, వాటితో ఏదైనా ఒకటి ట్రై చేసి అయితే మాత్రం నీకైతే వీడియో అయితే సెండ్ చేస్తాను, నేను అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. అప్పటి వరకు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. చాలా మంది అసలుకి వీడియోని లైక్ చేయట్లేదు అసలుకి. సో మస్ట్ అండ్ షుడ్గా అయితే వీడియోని లైక్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, నాకు కొంచెం ప్లస్ పాయింట్ అవుతుంది. And enjoy the video now.